తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు చెల్లించాల్సిన ఎనిమిది వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని, విద్యారంగ సమస్యను పరిష్కరించాలని కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వందలాది మంది విద్యార్థులు తరలివెళ్లి ధర్నా నిర్వహించారు. అనంతరం భారతీయ విద్యార్థి మోర్చా రాష్ట్ర కార్యదర్శి విఠల్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భారతీయ విద్యార్థి మోర్చా జిల్లా ఇన్ఛార్జ్ బుల్లెట్ చక్రవర్తి, భారతీయ యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రభాకర్, గడ్డం రవి, బీవీఎం టౌన్ అధ్యక్షులు శివ, జిల్లా నాయకులు అజయ్, శివరాం, శ్రవణ్, అజయ్, అభిలాష్, శ్రేయాష్, సాయి చరణ్ తదితరులు పాల్గొన్నారు.
We want We want We want We want విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
We want We want We want We want విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్. ఖబర్దార్, విద్యార్థుల జోలికి వస్తే విడుదల చేయాలి స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
We want We want We want We want. వెంటనే విడుదల చేయాలని, అలాగే విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఈరోజు భారతీయ విద్యార్థి మోర్చా బీవీఎం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకోసమంటే గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చాలా మంది విద్యార్థులు స్కాలర్షిప్స్ అందుబాటు రాకపోవడం వల్ల పై తరగతిలో కానీ ఉన్నత చదువులో పోయే పరిస్థితి ఆ, పోకపోవడం జరిగింది. ఎందుకోసమంటే ఈ స్కాలర్షిప్ పెండింగ్ వలన ప్రైవేట్ కాలేజీ వాళ్ళు కానీ గవర్నమెంట్ కాలేజీ వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వకపోవడం, ఆ ఫీజులు మొత్తం చెల్లించాలని వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. వెంటనే ఈ ప్రభుత్వం స్పందించి స్కాలర్షిప్ పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్స్ వెంటనే విడుదల చేయాలా, అలాగే విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకత మేము ఉద్యోగ ఉద్యోగ ఉద్యమాలు ఉద్యమిస్తామని, అలాగే తర్వాత ప్రగతి భవన్ ముట్టడిస్తామని, ఈ అసెంబ్లీలో కూడా విద్యారంగానికి అధిక నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ వందలాది మంది విద్యార్థులు ఈ రోజు కలెక్టర్ కార్యాలయంలో రావడం జరిగింది. వెంటనే కలెక్టర్ స్పందించాలా? ఈ కామారెడ్డి జిల్లా వాసులుగా మా విద్యార్థుల సమస్యలు కలెక్టర్ స్పందించాలా? లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని డిమాండ్ చేస్తా ఉన్నాం.